అది ఎందుకు కోరుకోవడం?
ఆ!
వాడికి పెళ్ళైన తర్వాత పెళ్ళాము ఎవరితో లేచిపోవాలి ఎందుకు కోరుకోవడం? నువ్వు ఏది ఇతరులను కోరుకుంటావో అది నీ తగులుతుంది. కర్మ సిద్ధాంతం అంటే అదే. అది కోరుకోకు, ఆడిని విడిచిపెట్టు, నువ్వు ఎదుగు. ఓ 20 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత నిన్ను మిస్ అయినందుకు ఆడు బాధపడాలి. నువ్వు వజ్రం అయితే బాధపడతాడు, నువ్వు బంగారం అయితే బాధపడతాడు, అంతే కదా. కాబట్టి నువ్వు అలా అవ్వను అయిపోయింది. అప్పుడే మిగతా మాట్లాడి నాలో నువ్వు కూడా ఐఏఎస్ ప్రిపేర్ ఏ చెప్తాం కదా మామూలుగా, ఇంకా మనం మోటివేషన్ క్లాస్ తీసుకుంటాం కదా. ఆమె బ్యాంక్ ఎగ్జామ్ రాసింది, బెంగళూరు వెళ్ళిపోయింది, కొంచెం డిప్రెషన్ ఉంది, బెంగళూరు వెళ్ళిపోయి బ్యాంక్ ఎగ్జామ్ రాసింది. బ్యాంక్ ఎగ్జామ్లో ఆమెకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మంచి పొజిషన్ వచ్చింది. PO అంటాం, ప్రొబేషనరీ ఆఫీసర్ అంటాం.
అవును.
20 ఏళ్ల కింద ఇప్పుడు మనం మాట్లాడుతుంది కదా. నువ్వు చెప్తే ఆశ్చర్యపోతావు, ఆమె ఇప్పుడు బ్యాంకులో పనిచేస్తూ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కూడా 15-20 ఏళ్ళ తర్వాత రిజైన్ చేసేసి బెంగళూరులో పెద్ద కంపెనీ పెట్టి ఇవాళ కనీసంలో కనీసం 30 కోట్ల ఆస్తికి అధిపతి ఆమె. 30 crores. ఆమె నాకు తెలిసి ఒక 30-40 మంది మేము ఎంప్లాయీస్ ఉంటారు ఆమె కంపెనీలో. అప్పుడప్పుడు ఫోన్ చేసినప్పుడు చెప్పే మాట ఏంటి చెప్పమంటావా? ఆడు నాకు తెలిసి ఏడుతాడే నాకు తెలియదు, కానీ నేనైతే నవ్వుతున్నాను. ఎంత తేడా ఉందో చూడు. నన్ను అవమానించిన వాడు ఏడుస్తున్నాడా అని చెక్ చేసుకునే కార్యక్రమం కన్నా నేను నవ్వుతున్నానా లేదన్నది కదా పాయింట్.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.